రెండో పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూచినప్పుడు ఈ రీతిగా ఉంటది.
కొందరు
ఎలాగంటే, కొందరు
ఆలస్యమని ఎంచుకొనున్నట్లు
ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, గాని ఎవడునూ నశింపవలెనని
ప్రభువు తన వాగ్దానములను గూర్చి ఆలస్యము చేయువాడు గాని ఎవడును ఉచ్చయింపక
ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘాయు
కోరు మీ ఎడల దీర్ఘశాంతము గల
దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఇక్కడ ఏంటండి? మారు మనసు. మారు మనసు పొందుకుని నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటున్నావా? రక్షణ తీర్మానము పొందుకుని దేవుని పక్షమా నేను నిలబడి ఉన్నానా లేదా అనే రీతి నువ్వు ఏ రకముగా తీర్చుకుంటున్నావు? దేవుని కృప నిత్యము మనపై నిలకడగా ఉన్నది. అందుకే దేవుడు ఈ రీతిగా చెబుతున్నారు. ఇక్కడ చూచినప్పుడు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చెయ్యువాడు కాడు. వాగ్దానము గురించి దేవుడు ఆలస్యమే చేయుడంట. ఆలస్యము చెయ్యక చెయ్యువాడు కాడు, గాని ఎవడును నశింపవలనని
నిశ్చయింపక
ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అందరూ కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గల
ఎవరండి? మన యేసుక్రీస్తు ప్రభుల వారు దీర్ఘశాంతి గలవారై ఉన్నారంట మన ఎడల. యేసుక్రీస్తు ప్రభుల వారు రక్షణ తీర్మానం అంటే అది మనకి ఉచితముగా ఇచ్చినది. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకిచ్చిన రక్షణ తీర్మానాన్ని ఏ రీతిగా మనము హెచ్చించుతున్నాం? ప్రార్థనా పూర్వకముగా ప్రార్థన చేయగలుగుతున్నామా? తీసుకున్న రక్షణను వ్యర్థము కానివ్వకుండా మనము రక్షణ తీర్మానాన్ని ముందుకు సాగించే వారిగా ఉన్నామా? వాక్యాన్ని నిత్యము జ్ఞానము చేసుకునే వారిగా ఉన్నామా? దినమెల్లా దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నాడంటే ఆయన కృప. ఈ రోజు భూమి మీద ఎంత సంపాదించుకున్నా, ఎన్ని కోట్లు కూడగట్టుకున్నా, ఎన్ని అంతస్తులు బిల్డింగులు కూడగట్టుకున్నా, ఎన్ని ఉన్నా కానీ ఈ రోజు భూమి మీద లేకపోయారు. దేవుడిచ్చిన ఉచిత కృపను బట్టి మనము ఇక్కడ నిలిచి ఉన్నాము. ఈ భూమి మీద మనము నిలిచి ఉన్నామంటే ఆయన కృప.
ఆయన కృప నిత్యము మన ఎడల ఆయన కృప నిలబడి ఉన్నది. నిత్యము ఆయన దీర్ఘశాంతి మనపై ఉన్నది. అందుకనే ఇక్కడ పదవ అధ్యాయంలో అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ప్రభువు దొంగ వచ్చిన ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
గతించిపోవును.
ప్రపంచ పంచభూతములు నికటమైన వేండ్రముతో లయమైపోతాయంటండి.
పంచ నిశ్చలమైన కేంద్రముతో లయమైపో
భూమియు దాని మీదనున్న దాని మీదనున్న
నిశ్చలమైన పంచభూతములు నిశ్చలమైన
ఇక్కడ దేవుడు ఎంతగానో వాగ్దానం చేస్తున్నారు. ఆయన దొంగవలే వచ్చుతారంట, వచ్చి వస్తారంట. ఏ రీతిగా వస్తారో తెలియదంట. ఆయన వచ్చిన దినమున, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
పంచభూతములు నికటమైన కేంద్రముతో లయమైపో
పంచభూతములు వికటమైన వేండ్రముతో లయమైపోవును. భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోతాయంటండి.
దాని మీద కృత్యములను కాలిపోవును.
ఏ రీతిగా అవుతాయండి? దేవుడు వచ్చే టయానికి అన్నీ కూడా ఏమీ ఉండవంట. ఇక్కడ మన ప్రార్థనా రీతి ఏ రీతిగా ఉన్నది? దేవుని కొరకు మనము జీవించేవారిగా ఉన్నామా? దేవుణ్ణి హెచ్చించేవారుగా ఉన్నామా? దేవునిని మనము కొనియాడేవారుగా ఉన్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చే రాకడికి మనము సమీపములమై ఉండాలి. నువ్వు తీసుకున్న రక్షణ వ్యర్థము కానివ్వకుండా ప్రభుని నిత్యము స్తుతించేవారుగా ఉండాలి. ఆయనను ఘనపరిచేవారుగా ఉండాలి. నువ్వు సాతానుని జయించాలి అంటే ముఖాలు ప్రార్థన కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ముఖాలు ప్రార్థన కలిగి ఉంటావో, ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించగలుగుతావో, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నిలబడి ఉంటావో, ఆయనలో నీవు నిత్యము నిలకడగా ఉంటావో, ఆయన నిత్యము నిన్ను కాపాడువాడై ఉంటాడు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. మమ్మలను మా కుటుంబాలను దేవుడు దీవించును గాక. మన అందరి హృదయములో దేవుని వాక్యము నిత్యము నిలిచియుండును గాక. ఆమేన్.